నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నాగయ్య చిలుకూరి అండి.
ఏం చేస్తుంటారు?
నేను కాంట్రాక్ట్ చేస్తుంటాను, ఎలక్ట్రికల్ వర్క్స్ కాంట్రాక్ట్ చేస్తుంటాను నేను.
రైట్, మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈసారి గుంటూరు వెస్ట్లో ఎవరు గెలవబోతున్నారు?
గుంటూరు వెస్ట్లో అంటే vidadala rajini గారేనండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అనండి.
ఓకే ఓకే, మాధవి కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తుంది అంటున్నారు.
టఫ్ ఫైట్ లేదండి, ఏదో వాళ్ళు మెహర్బానీకి చెప్పుకుంటున్నారు తప్పనిచ్చి అంత ఇది లేదండి. రజనీ గారు కంపల్సరీ గెలుస్తారండి.
ఓకే, సో అంటే సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఏం చెప్తారు?
సంక్షేమ పథకాలు వచ్చేసరికి అండి, అర్హులైన అందరికీ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాడండి జగన్ గారు.
ఇచ్చారా మరి?
అందరికీ ఇచ్చారండి, అర్హులైన వాళ్ళకి ఆయన మెన్షన్ చేశారండి. అర్హులు వీళ్ళు అర్హులు అంటే అందరికీ ఇచ్చారండి. ఒక నేను కులం చూడను, మతం చూడను, జాతి చూడను అన్నారు ఒక జగన్ గారు ఒక్కడేనండి. అయితే కులాలతో అతీతంగా, అందరికీ అతీతంగా, ప్రతి ఒక్కరికి పార్టీలకు కూడా అతీతంగా, కాంగ్రెస్ పార్టీ లేదా టీడీపీ పార్టీ అన్న అసలు అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు, ఎవరైనా సరే పథకాలు ఇవ్వాల్సిందే అని చెప్పి పైనుంచి ఆర్డర్స్ అండి. అలానే అందరికీ అందినాయండి. ఈరోజు ఏదో మేము తీసుకోలేదని తీసుకొని కూడా తీసుకోలేదు అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అర్హులైన వాళ్ళందరికీ ఇస్తానన్నాడు, పేదలకి ఇస్తానన్నారు, ఇచ్చారండి. అది
రైట్, ఈ సీసీ రోడ్ విషయాలకు వస్తే ఏం చెప్తారు? డ్రైనేజ్ విషయాలకు వస్తే ఏం చెప్తారు మీరు?
డ్రైనేజ్ విషయాలు ఇప్పుడు జగన్ గారు వచ్చేసి 5 సంవత్సరాలండి. 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ పోయింది, ఇక ఉన్నది 3 సంవత్సరాలేనండి. ఆయన విస్తరణ పథకాలు కానివ్వండి, అదే డెవలప్మెంట్ చేస్తానన్నారు. ఈ పథకాలు లేదంటే ఇంకా మీరు అడిగిన సీసీ రోడ్లు జరుగుతానే, వర్క్ జరుగుతూనే ఉండేయండి. కోవిడ్ టైంలో కూడా ఎక్కడ ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఒక ఏపీలో జరిగిన ట్రీట్మెంట్స్ కానివ్వండి, సురక్షితం కానివ్వండి, అన్ని విధాలుగా జగన్ గారు ఆదుకున్నారండి. ఎక్కడెక్కడ వేరే స్టేట్ల నుంచి కూడా వచ్చున్నారండి ఇక్కడికి.
రైట్, నేను అడిగింది సీసీ రోడ్లు, డ్రైనేజీల విషయాలు.
సీసీ రోడ్లు చేస్తున్నారండి. వాళ్ళు వాళ్ళకి వేసిన చోట చూడకోకుండా వెయ్యిన చోట్లకు వచ్చి ఏదో చూసి చెప్తున్నారండి. 1 by 1 వర్కులు జరుగుతూనే ఉన్నాయండి. అది.
రైట్ అండి, thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే శివకుమారి.
ఓకే, సో ఏం చేస్తుంటారు మీరు?
నేను ఇంటి మా సున్నప్పటికి వెళ్తా ఉంటామ్మా.
ఏంటి మరి ఆకులు అలమలు?
సార్ వస్తున్నానని అభిమానం మీద చేస్తున్నా.
ఓకే రైట్, మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈసారి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు? అసలు ఇక్కడ అభ్యర్థి ఎవరు, ఎవరికి ఓటేస్తారు?
ఫ్యాన్ గుర్తుకే వేస్తాం. మాకు అవన్నీ సహాయం చేసింది సారే. ఆడ పింఛను కానీ స్థలం కానీ మన్నీ దేవుడి సాయం లాగా చేస్తున్నాడు మాకు అన్నీ.
ఓకే, మీకు సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి అయితే?
బంగారం అందుతుంది.
ఓకే.
మాకు జగనే మాకు అన్ని సహాయం చేసింది. ఎవరు వచ్చినా కూడా మాకు ఇంతవరకు రూపాయి సహాయం చేయలే. మాకు ఇల్లు స్థలాలు కూడా ఇలా పింఛను కూడా సరిగ్గా అందలా. పోయి కుక్కలాగా ఆడ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు జగన్. జగన్ లేక పక్కకు పెట్టేలేక అటు చేశారు మరి ఇళ్ళకి రాకుండా. అది.
రైట్ అండి, thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
హుస్సేన్ బి.
ఏం చేస్తుంటావు?
ఇళ్ళ పని పోతున్నా.
ఓకే రైట్, మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఇక్కడ గుంటూరు వెస్ట్లో మాధవి గారు గెలుస్తారా, vidadala rajini గారు గెలుస్తారా?
రజనే గెలిచేది.
ఓకే, ఓకే, జగన్ గెలుస్తాడా, చంద్రబాబు నాయుడు గెలుస్తాడా?
ఇవన్నీ నాకు తెలియదు.
ఓటు ఎవరికి వేస్తావు?
జగన్కే.
జగన్కే వేస్తావు. ఓకే, పెన్షన్ వస్తుందా?
పింఛను వస్తుంది, 3000 ఇస్తుంది. నాకు ఇల్లు కట్టించాడు, బ్రహ్మాండం చేశారు.
ఓకే,
ఇంతకుముందు ఎవరో పట్టించుకో, ఇన్ని 10 నేను వచ్చి గుంటూరులో 30 సంవత్సరాలు వచ్చింది, ఇంతవరకు ఎవరు పట్టించుకోలే.
ఎంత వస్తుంది పెన్షన్?
3000.
3000 వస్తుందా? ఓకే, నమస్తే అమ్మా.
నమస్తే.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఫ్యాన్కే అమ్మ, జగన్ గారికి.
ఓకే ఓకే, ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
మాకు అన్ని మంచి పనులు చేస్తున్నారుగా, అందుకు.
రైట్, ఇక్కడ గుంటూరు వెస్ట్లోని మన వైసీపీ పార్టీ తరపు నుంచి రజనీ గారు పోటీ చేస్తున్నారు, అటు టీడీపీ పార్టీ నుంచి మాధవి గారు పోటీ చేస్తున్నారు. సో ఎవరు బెస్ట్ అంటారు?
రజనమ్మ బెస్ట్.
రజనమ్మే బెస్ట్. ఓకే, పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుంది.
ఎంత అందుతుంది?
3000
3000 అందుతుందా? ఓకే, తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తున్నారు.
అవునా?
ఈ నిన్న 2 నెలలు బట్టి వారు అక్కడ సచివాలయానికి కాడికి పోయి తీసుకొచ్చుకున్నాం. ఇబ్బంది అవుతుంది కొంచెం.
అచ్చా, రెండు చంద్రబాబు వర్సెస్ జగన్, ఎవరు కావాలి?
జగనే కావాలి మాకు.
జగనే కావాలా? రైట్ అండి, thank you. Vote ఎవరికి వేస్తారు?
నాకు కొద్ది మాట రాదమ్మా.
ఓటు ఎవరికి వేస్తారు?
జగన్మోహన్ రెడ్డికి
జగన్మోహన్. పెన్షన్ వస్తుందా?
వస్తుంది
వస్తుందా? ఎంత వస్తుంది?
3000.
3000 వస్తుంది. రైట్ అండి. మీ పేరండి?
షైదా.
ఏం చేస్తుంటారు?
బ్రాస్ వర్క్, ఇత్తడి బిందెలు తయారు చేస్తాము.
అవునా? రైట్, ఇక్కడ రజనీ వర్సెస్ మాధవి కింద పోటీ ఉంది, ఈసారి ఎవరు గెలుస్తారంటారు?
అవును. రజనీయే మెజార్టీతో గెలుస్తారు, vidadala rajini గారు.
ఎందుకని?
అంటే మాకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి కదా జగన్ ద్వారా, అందుకని.
ఓకే, మరి ఇప్పుడు బీజేపీతో చూసుకున్నట్లయితే కనుక టీడీపీ janasena కూటమి కింద వెళ్తుంది.
అవును.
సో మరి వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అంటే వాళ్ళు ముస్లిం రిజర్వేషను తీసేస్తామంటున్నారు కదా, అందువల్ల మాకేందంటే వైఎస్ గారు అప్పుడు 4% రిజర్వేషన్ ఇచ్చారు, అందువల్ల మేము అతనికే ఓటేస్తాము.
ఓకే, సంక్షేమ పథకాలు అందాయా మీకు?
అందుతున్నాయండి.
ఓకే, ఏమందాయి ఇప్పుడు?
అమ్మ ఒడి ఒకటి, తర్వాత ఇళ్ల స్థలాలు 2 వచ్చినాయండి మాకు.
ఓకే, రైట్, ఇల్లు కట్టుకున్నారా మరి?
అవుతుంది.
అవుతుందా? రైట్ అండి, thank you. నమస్తే పెద్దాయన, మీ పేరు?
చెప్పమ్మా. రాజు.
ఓకే, ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక్కడ మీ గుంటూరు వెస్ట్లో మాధవి గెలుస్తుందా, రజనీ గెలుస్తుందా?
రజనీ గెలుస్తుందమ్మా.
రజనీయేనా? ఎందుకని?
అన్ని పథకాలు వస్తున్నాయి కాబట్టి.
అన్ని పథకాలు వస్తాయి. ఏమేమి అందాయి మీకు ఇప్పటి వరకు?
ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, వృద్ధా పెన్షన్ వస్తుంది, అమ్మ ఆసరా వస్తుంది. అంతవరకు అమ్మ.
ఓకే, పెన్షన్ ఎంత వస్తుంది?
3000 వస్తుందమ్మా.
3000 వస్తుందా? రైట్. చంద్రబాబు గెలుస్తాడా, జగన్ గెలుస్తాడా?
జగనే గెలుస్తాడమ్మా.
జగనే గెలుస్తాడా. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. ఎలిసమ్మండి.
రైట్, ఇక్కడ గుంటూరులోని రజనీ గెలుస్తారా లేకపోతే మాధవి గెలుస్తుందా?
రజనీ గెలుస్తుందండి.
అవునా? రైట్, మీ మహిళలకి ఇప్పటివరకు కూడా జగన్ ఏమైనా చేశాడంటే సంక్షేమ పథకాలు అయ్యి ఇస్తున్నా అంటున్నారు.
చేశాడండి. నాకు పెన్షన్ వస్తుంది, అది చేయూత వస్తుంది. అంటే అమ్మఒడి ఏం లేదులే, మామూలుగా అన్నీ వస్తున్నాయి. జగన్ గారే వస్తారు.
జగన్ గారు వస్తున్నారు. రైట్, పెన్షన్ ఎంత వస్తుంది?
3000 వస్తుందండి.
3000 వస్తుంది. రైట్ అండి, thank you. నమస్తే సార్, మీ పేరు sir?
Yoganandam, advocate.
Advocate. Right, మరి మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే వైసీపీ పార్టీ నుంచి రజనీ గారు పోటీ చేస్తున్నారు అండ్ మాధవి గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
వైసీపీ పార్టీకి వచ్చేట్లు అనిపిస్తుందండి.
ఓకే,
మరి జగన్ గారు చేసే పథకాలు అవన్నీ జనాలకు నచ్చితే వైసీపీ వస్తుంది.
ఓకే
పోటీ బాగానే ఉందని అనిపిస్తుంది.
okay
ఎందుకంటే మోస్ట్ ఆఫ్ జగన్ వచ్చే అవకాశం ఉంది.
రైట్. బట్ బేసిక్గా ఏంటంటే రజనీ గారు చిలకలూరుపేట, బట్ ఇప్పుడు ఇక్కడికి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు వెస్ట్ నుంచి. సో బేసిక్గా ఆవిడ నాన్ లోకల్ కదా.
అంతే, అదేమీ లేదు. పార్టీ పరంగా చూస్తారా కానీ లోకల్ నాన్ లోకల్ కూడా అది అది కొంత కొంత ఉంటుంది కానీ అంత అనిపించదు. ఇట్లా మేడం గారు కూడా మంచి పేరుంది, బాగానే క్యాన్వాసింగ్ అంతా బాగానే చేస్తున్నారు. మరి అదంతా ప్రజలు అవి ఇష్టానుసారంగా ఉంటుంది.
రైట్ అండి, thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. కొండమ్మ.
ఏం చేస్తుంటారు?
మామూలుగా ఇళ్ళల్లో పని చేస్తూ ఉంటా.
అవునా, రైట్. ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈసారి ఓటు జగన్కా చంద్రబాబు నాయుడుకా?
జగన్‌కి.
జగన్కేనా? ఎందుకని?
ఆయన బాగా చేస్తున్నాడు అన్నీ. అందుకని.
ఓకే. ఇప్పుడు మీ ఏరియా నుంచి చూసుకున్నట్లయితే vidadala rajini గారు పోటీ చేస్తున్నారు, అటు టీడీపీ పార్టీ నుంచి మాధవి గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
రజనీ గారు.
రజనీ గారు. ఎందుకని?
జగన్ గారు బాగా చేస్తున్నారు. జగన్ గారు వెళ్ళి రజనీ గారు నిలబడింది. అటప్పుడు వాళ్ళు మంచి చేసినప్పుడు వాళ్ళకే వెయ్యాలిరా ఓటు. అది.
జగన్ ఏం చేశాడు?
జగన్ మాకు అన్నీ వస్తున్నాయి. బజార్లో ఏది తక్కువ లేదు. అన్నీ బాగా చేస్తున్నాడు.
అన్నీ బాగా చేస్తున్నారు. ఓకే.
రోడ్లైనా ఏదైనా.
మీకు అంటే పథకాలు ఏమైనా అందాయా?
అందినాయి.
ఏమంది?
ఇదేంది 18,000 పథకం వస్తుంది. మళ్ళీ ఆసుపత్రి కార్డు వచ్చింది. అన్నీ వస్తున్నాయి.
అన్నీ వచ్చాయి. ఇల్లు వచ్చిందా?
ఇల్లు కూడా వచ్చింది.
అవునా, ఓకే.
మా ఆయన ఆసుపత్రి కూడా చూపించారు.
చూపించారు.